Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈవినింగ్ స్నాక్స్ కారపుండ్రాలు ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు, కారం, కరివేపాకు, జీలకర్ర. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో బియ్యం పిండి వేసుకుందాం. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. టేస్ట్కి తగ్గ సాల్ట్, కారం ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను, కరివేపాకు, జీలకర్ర. వాటర్తో కొంచెం కొంచెం కలుపుకుందాము. పూరీ పిండిలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోండి ఫ్రెండ్స్. పెద్ద పెద్దవి చేసుకుంటే విరిగిపోతాయి. సో చిన్న చిన్నవి చేసుకోండి. చేసుకునేట్లో ప్లేట్లో పెట్టుకోండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకోండి.
ఇవి లో ఫ్లేమ్లో ఇట్లా వేపుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే పేలుతాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి లో ఫ్లేమ్లో. బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో వేపుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి కారపుండ్రాలు రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.